పంచభూతాల సాక్షిగా ఏడడుగులు వేయగా ఏడు జన్మల బంధంగా బలపడేదే వివాహం. అప్పటి వరకు ఇద్దరుగా ఉన్న వధువరులు మెడలో మూడు ముళ్ళు పడేలోపు ఒకరంటే ఒకరికి ప్రాణమై అర్ధనారీశ్వరుల శరీరంలో సగభాగమై ముందుకు సాగుతారు. అందుకే అంటారు, వివాహ బంధంలోని మాధుర్యం అనుభవిస్తేనే కానీ తెలియదని. ఒక ఇంటిలో పెళ్లి సందడి మొదలైందంటే ఈ ఇల్లు సుఖ సంతోషాలు, ఆనందాల సంబరాలతో వర్ధిల్లుతుంది. ఒక ఇంటిలో పెళ్లి సందడి మొదలైందంటే ఈ ఇంట్లో సుఖ సంతోషాలు, ఆనందాలు, సంబరాలతో వర్ధిల్లుతుంది. మరి పెళ్లి అనే ప్రక్రియ శుభంగా, సౌందర్యంగా జరగాలంటే ముందు చక్కనైన పెళ్లి సంబంధం కుదరాలి కదా. మీ అంచనాలకు ఏమాత్రం తగ్గని రీతిలో మీకు శ్రమ లేకుండా ఇరు కుటుంబాలకు అనువైన పెళ్లి సంబంధాలను కుదర్చడంలో ఇరవై నాలుగేళ్లుగా అగ్రగామిగా కొనసాగుతుంది jyothimatrimony. Telugu రాష్ట్రాల్లోనే కాదు, విదేశాలలో ఉన్న ఎన్ఆర్ఐలకు కూడా పెళ్లి సంబంధాలు కుదర్చాలంటే వెంటనే గుర్తుకు వచ్చేది jyothimatrimony. మీ సెల్లో jyothimatrimony వెబ్సైట్లో రిజిస్టర్ అయి పెళ్లి కావాల్సిన వారి వివరాలను ఎంటర్ చేయండి. మీ కోడలు లేదా అల్లుడిని ఆనందంగా ఆహ్వానించి జీవితాంతం మదిలో దాచుకునే మధురమైన బహుమతినివ్వండి. ఇక ఈ రోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దాం. అబ్బాయి పేరు జానకిరామ్, ముప్పై ఒకటి సంవత్సరాలు. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ఆగస్ట్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండు. స్వస్థలం అనంతపురం. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి రెడ్డిస్. జానకిరామ్ హైదరాబాద్లో చిట్స్ ఫండ్ కంపెనీ రన్ చేస్తున్నారు. యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి ఇరవై లక్షలు ఉంటుంది. హైదరాబాద్లో నిజాంపేటలో రెండు ప్లాట్స్ ఉన్నాయి. అలాగే అనంతపురంలో కూడా పొలాలు ఉన్నాయి. అవి లీజ్కు ఇచ్చేశారు. జానకిరామ్ తండ్రి, తమ్ముడు కూడా తనతో పాటే ఈ బిజినెస్ లోనే ఉండడంతో గత పదిహేను ఏళ్లుగా హైదరాబాద్లోనే సెటిల్ అయ్యారు. జానకిరామ్కి కాబోయే భార్య మినిమం చదువుకున్నా పర్వాలేదంటున్నారు. ఉద్యోగం చేయవలసిన అవసరం లేదంట. ఇంటి బాధ్యతలను చూసుకుంటే చాలు. రెడ్డిస్ క్యాస్ట్లో అమ్మాయిలు గుణగణాలు నచ్చితే కట్నం అనేది పట్టింపు కాదంటున్నారు. చూశారు కదా జానకిరామ్ గారి మ్యారేజ్ ప్రొఫైల్. మీకు కానీ, మీకు స్నేహితులు ఉంటే వాళ్ళకి కానీ, లేదా మీ బంధువులకు కానీ ఈ ప్రొఫైల్ సెట్ అవుతుంది అనుకుంటే వెంటనే వారికి ఈ వీడియోని ఫార్వర్డ్ చేసి ఒక ఇంటి వారిని చేసేయండి. Thank you.